వచ్చి అపార్ట్మెంట్ ఉందండి చూస్తానికి రండి అంటారు, అపార్ట్మెంట్కి ప్లాన్ ఇవ్వండి అంటారు. నేను ప్లాన్ ఇస్తానయ్యా అపార్ట్మెంట్కి. ఆ కట్టినటువంటి సిద్ధాంతి వచ్చి, ఆ కట్టినటువంటి కొన్నటువంటి ఓనర్ వచ్చి ఆయన సిద్ధాంతం తెచ్చుకుంటాడు, అది పగల కొడతాడు, అప్పుడు మరి నాకు బాధ కదా. కనుక వాళ్ళు ప్రతి వాళ్ళు సిద్ధాంతం చెప్పని చెప్పని అన్నారు. మీరు ఒకటి చెప్పండి, సిద్ధాంతం అంటే ఏంటని అడగండి. సిద్ధం అనగా ముందు, అంతం అనగా చివరి. దీని గురించి చాలా డీటెయిల్ తర్వాత చెప్తాను. అందువల్ల ఫస్ట్ అపార్ట్మెంట్ స్త్రీ బలం, ఆడపిల్లలు ఉన్నారు కొనుక్కోండి, కట్నం కింద మనం ఇచ్చేయచ్చు. ఎందుకంటే సూర్యుడు రాడు, ఎదురెదురుగా ఉన్నారు తూర్పు పడమర సూర్యుడు రాడు. అదే దక్షిణం ఉత్తరం ఎదురెదురుగా ఉన్నారు. ఈ ఈ దక్షిణ వైపు ఉన్నటువంటి వాళ్ళకి ఏమన్నా ఉత్తరం కారిడార్ కవర్డ్ విత్ స్లాబ్, దక్షిణం గుడ్డలు ఉతికే దగ్గర లేకపోతే వర్షం పడుతుంటది ఆ గ్రిల్స్ లో నుంచి. ఈ ద ఉత్తరం వైపు ఉన్నటువంటి వాళ్ళకి దక్షిణం ఏమన్నా ఎక్కువ స్పేస్ ఉంటుంది, స్పేస్ ఉంటుంది కారిడారు, ఉత్తరం అంత బాల్కనీ ఉండదు. అందువల్ల అపార్ట్మెంట్ లో వాస్తు ఉండదు. ఈ అపార్ట్మెంట్ తీసుకోవాలనేటట్టయితే ఈశాన్య భాగంలో పడమ నుంచి లోపలికి వెళ్ళేటటువంటి బాల్కనీలు తూర్పు కానీ ఉత్తరం కానీ ఉండేటటువంటి అయితే కొంత న్యాయం జరుగుద్ది. వీలంతవరకు అవకాశం ఉన్నంత మేర మగపిల్లలు ఉన్నటువంటి వాళ్ళు ఇద్దరు కానీ ముగ్గురు కానీ మగపిల్లలు ఉంటే పొరపాటున కూడా వందకు వంద పాళ్ళు అపార్ట్మెంట్ వెళ్ళబాకండి, వెళ్తే కష్ట నష్టాలు జరుగుతాయి అన్నమాట. అందువల్ల అపార్ట్మెంట్ ఎవరు వెళ్ళాలి? ఆడవాళ్ళ సంఖ్య ఉన్నవాళ్ళు వెళ్ళాలి, ఆడవాళ్ళ బలం ఉద్యోగం చేసేవాళ్ళు వెళ్ళాలి, భర్త తల్లి చెల్లి కూతురు భార్య సైలెంట్ ఉండే వ్యక్తులు వెళ్ళాలి, మగపిల్లలు అమెరికా వెళ్ళిపోయే వాళ్ళు హాస్టల్లో ఉండేవాళ్ళు ఉండాలి. ఆడవాళ్ళకి పరిపూర్ణ న్యాయం చేస్తారు అపార్ట్మెంట్. మంగళం మహత్ శుభం.
మహత్ శుభం భూయాత్.